తెలంగాణలో అధికార కాంగ్రెస్ పార్టీని ముప్పుతిప్పలు పెట్టడానికి టీఆర్ఎస్ నాయకులు చేస్తున్న రాజకీయం బూమరాంగ్ అయ్యి తిరిగి వారిని ఇబ్బందుల పాలు చేస్తోంది. రేవంత్ సర్కారును బద్నాం చేసేందుకు బీఆర్ఎస్ ప్రయత్నాలు చేస్తున్నా అవేవీ పనిచేయటం లేదు. గత ఏడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల ముందు నుంచి కాంగ్రెస్ ను ఇరుకున పెట్టేందుకు ప్రయత్నిస్తున్నా అవన్నీ హస్తం పార్టీకే అడ్వాంటేజ్ గా మారుతూ వచ్చాయి. తాజాగా రైతు రుణమాఫీ విషయంలోనూ అదే జరిగింది. రైతు రుణమాఫీకి రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకుంటామని గైడ్ లైన్స్ లో పొందుపరిచింది రేవంత్ సర్కారు. ఈ అంశంపై వెనక ముందు మరేం ఆలోచించకుండా బీఆర్ఎస్ తన నోటికి పని చెప్పింది. రైతు రుణమాఫీ విషయంలో కాంగ్రెస్ చేసిన మోసం మరోసారి బయటపడిందని విమర్శలు స్టార్ట్ చేసింది. అర్హులైన రైతుల సంఖ్యను కుదించేందుకే రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకుంటున్నారని ఆరోపించింది. రుణమాఫీ ద్వారా రైతులంతా కాంగ్రెస్ వైపు టర్న్ అయితే ఇబ్బందవుతుందని బీఆర్ఎస్ నేతలు హరీష్ రావు, కేటీఆర్, నిరంజన్ రెడ్డితో సహా పలువురు నేతలు కాంగ్రెస్ పై విమర్శలు చేశారు. అయితే వెంటనే రియాక్ట్ అయిన రేవంత్ సర్కారు పాస్బుక్ల ఆధారంగానే 2 లక్షల రుణమాఫీ వర్తింపు జరుగుతుందని, కేవలం కుటుంబాన్ని గుర్తించేందుకు మాత్రమే రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకుంటామని క్లారిటీ ఇవ్వడంతో బీఆర్ఎస్ రాజకీయం బెడిసికొట్టినట్టయింది. రైతులకు సంబంధించిన పలు విషయాల్లో కాంగ్రెస్ ను టార్గెట్ చేస్తున్న బీఆర్ఎస్ కు ఏదీ కలిసి రావటం లేదు. రైతు బంధు విషయంలో అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ను ఇరుకున పెట్టేందుకు ప్రయత్నించినా అది కూడా బెడిసికొట్టింది. తాజాగా రైతు రుణమాఫీ విషయంలోనూ అదే జరిగింది. దీంతో రేవంత్ సర్కారు ఇమేజీని ఎలా డ్యామేజ్ చేయాలనే దుష్ట ఆలోచనలతో బీఆర్ఎస్ నేతలు తల మునకలై ఉన్నారని సర్వత్రా విమర్శలు వినిపిస్తున్నాయి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.